ఒకచోట జీమూత నికరంబు బొడమించు, ఒకచోట భయంకరమైన మేఘాలు సృష్టి చేస్తున్నాడు. ఇది ఈ కాలంలో మనం వింటాం కదా, క్లౌడ్ బర్స్ట్, ఇవన్నీ కూడా జరిగిపోతున్నాయి అక్కడ. ఒకచోట జీమూత నికరంబు బొడమించు, ఒకచోట గురియించు నుపల వృష్టి. ఒకచోట భయంకరమైన రాళ్ల వాన కురిపిస్తున్నాడు. రాక్షస మాయ ఇది, అందరి వల్ల అయ్యేది కాదు ఇది. భీముడు కూడా చేయలేడు ఈ పని. ఆయన మేఘవర్ణుడు, ఘటోత్కచుడి పుత్రుడు కాబట్టి చేస్తున్నాడు. వెదజల్లు నొకచోట విస్ఫులింగంబుల, ఒక్కొక్క చోట అగ్ని వర్షం కురిపిస్తున్నాడు, విస్ఫులింగాలు పడుతూ ఉన్నాయి. బడజేయునొక చోట బిడుగు గముల, ఒకచోట పిడుగులు పడేలాగా చేస్తున్నాడు ఆ సైన్యం మీద, రాక్షస మాయ. నతులవాతూల సంహతి ముంచునొక చోట, ఒకచోట భయంకరమైన గాలి వీచి ఆ గాల్లోనే సైన్యం కొట్టుకుపోయేలాగా చేస్తున్నాడు మాయ. ఇంకా దొరగించునొక చోట ధూమ పటలి, ఒకచోట దుమ్ము లేపుతున్నాడు. ఆ దుమ్ములో వాళ్ళు కళ్ళు మూసుకుపోయి ఏం చేస్తున్నారో తెలియటంలే, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతున్నారు, వాళ్లే సంహరించేసుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. ఇది పరిస్థితి. సవరించునొక చోట జటులాంధకారంబు, ఒకచోట భయంకరమైన అంధకారం, చీకటి. ఇలా పక్కన నించున్న వాళ్ళు కనిపించరు. కొన్ని సందర్భాల్లో మనకి జనవరి ఫిబ్రవరిలో ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రయాణం చేస్తే ప్రొద్దున 5, 6 ఏమీ కనిపించదు. అందుకని ఆ సమయంలో ప్రయాణం చేయకూడదు. చాలామంది బండ్లు వేసుకుని బుర్రని పోతూ ఉంటారు, తప్పది, ప్రయాణం చేయకూడదు. అప్పుడే యాక్సిడెంట్లు ఇవన్నీ అయ్యేది. హెల్మెట్ పెట్టుకోరు, బెల్ట్ పెట్టుకోరు. స్వామీజీ వారు ఎన్నిసార్లు చెప్పారో వినాలి, దత్తభక్తులైనా వినండి. ఎక్కడికి వెళ్ళినా ప్రయాణం చేసినప్పుడు ఆ రక్షణ, ప్రాణం కన్నా విలువైంది ఏముందండి? ఏదైనా ఉందా ప్రాణం కన్నా విలువ? మళ్ళీ వచ్చేదే రాదు. కాపాడుకోవాలి దాన్ని. అపురూపంగా భగవంతుడు ఇచ్చిన జన్మ. పిచ్చి పిచ్చి సాహసాలన్నీ చేయకూడదు. వర్షాకాలంలోనే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేది ఏం అవసరం లేదంతా. అందులో స్నానం చేయడానికి వెళ్ళేది, కొట్టుకుపోయేది. వర్షానికి నీళ్ళకి ఏం తెలుసు? నువ్వు వచ్చావు సైట్ సీన్కి, సెల్ఫీ తీసుకుంటున్నావు, ఏం తెలుసు దానికి? అది నీతో పాటు ఓ సెల్ఫీ తీసుకుంది, వచ్చే నాయనా నా లోపలికి అని. జై గురుదత్త, కలిసిపోయాడు నీళ్లల్లో. తప్పు కదా. అలా అయినా ఒక చోట సవరించునొక చోట చటులాంధకారంబునొక చోట పెళపెళ నురుమజేయు, ఒకచోట భయంకరంగా ఉరిమేలాగా చేస్తున్నాడు. పెక్కులి రీతి మరియు కల్పించి మించి మహిత సేనల నెల్ల జీకాకు పరచి, వాళ్ళకందరికీ పరమ చికాకు వచ్చేసింది. ఏంటిది ఉన్నట్టుండి ఎక్కడి నుంచి వచ్చింది?
ఈ మేఘాలేమిటి, ఈ దుమ్మేమిటి, ఈ చీకటి ఏమిటి, ఏమిటిది విచిత్రంగా ఉంది అని వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతూ చికాకు పడుతూ పట్టి అశ్వంబు మూపున బెట్టి కొనుచు గగన గమనంబుగై కొని కదలెవడిని. ఈ సమయం చూసుకుని వాళ్ళు కళ్ళు మూతపడిపోయాయి, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. దీన్ని గమనించుకున్నాడు మేఘవర్ణుడు. ఆ గుర్రాన్ని ఎత్తుకున్నాడు, ఆకాశానికి ఎగిరాడు. జయ గురుదత్త అని. మేఘవర్ణుడు ఇప్పుడు ఆ గుర్రంతో సహా గమన వీధిలో, ఆకాశ వీధిలో ఉన్నాడు. ఈ పరిస్థితిని అక్కడ దిగ్రక్షణ చేస్తూ ఉండేటువంటి దేవతలు చూశారు. దేవతలు చూసి వాళ్ళకి భయమైంది, ఏమిటిది ఉన్నట్టుండి, వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇలా ఏదైనా ఒకవేళ ఈ ప్రకృతి వికోపాలు అయితే వాళ్ళకి ఇంద్రుడు ముందే చెప్తాడు. ఇది లేదు, వాతావరణ శాఖకి ఏమీ అసలు వార్తే లేదు. వాళ్ళకి భయమైంది, ఏమిటిది ఇంద్రుడు గారు మనకి చెప్పలేదు, ఉన్నట్టుండి ఈ పరిస్థితి వచ్చింది అని వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వెళ్ళి దేవా దేవా అని, ఏమిటి అంటే ఇదేంటి ఇదంతా, ఈ విపత్తు ఏమిటి, మాకు తెలియదు, అర్థం కావట్లా, మీరేనా? నేనేం చేయలేదే అన్నాడు ఇంద్రుడు. మరైతే ఎవరు, ఏమిటి? చూస్తే రాక్షస మాయ. ఓహో, వాళ్ళు అన్నారు ఇంద్రుడితో, దేవా శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ సంహారం చేసేశాడని అనుకున్నాము, లేదా ఇంకా ఉన్నారా కొంతమంది మన ప్రాణాలు తీయటానికి, మనకి తప్పదా ఈ రాక్షసులతో గోల, ఎప్పుడు వీళ్ళందరినీ పరిహారం చేస్తాడు భగవంతుడు అని ప్రార్థన చేస్తే అప్పుడు ఇంద్రుడికి కూడా ఇది కొత్తగా అనిపించి ఒక దూతని పిలిచి చెప్పాడు, ఆయన వెళ్ళు, ఎవరో కనుక్కుని రా అన్నాడు. వచ్చాడు. వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు. నిలబడి ఏ ఉండు, ఆగాడు మేఘవర్ణుడు. ఎవరు నువ్వు? నేను మేఘవర్ణుణ్ణి, ఘటోత్కచుడి పుత్రుణ్ణి. ఏం చేస్తున్నావు ఇది? నేను దేవతా పక్షం వాడిని, దేవతలకు ఎటువంటి ఇబ్బంది కలిగించేవాణ్ణి కాదు, మానవులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించేవాణ్ణి కాదు, అది నా ఉద్దేశం కాదు. నాకు కావాల్సిందల్లా ఈ యాగాశ్వాన్ని పట్టుకెళ్ళటం అంతే, అందుకోసమే వచ్చాను. వాళ్ళని అడిగితే ఇచ్చేట్టుగా లేరు, ఇది వాళ్ళ ఆస్తి, అందుకనే ఇది కల్పించి ఈ గుర్రాన్ని ఎత్తుకెళ్ళిపోతున్నాను అని చెప్పాడు. ఓ అయితే సరేలే, నీ పని నువ్వు చూసుకో, కాసేపే కదా ఇది మాయ, ఎక్కువసేపు ఉండదు కదా. ఎక్కువసేపులే, కొన్ని క్షణాల్లో మాయ వెళ్ళిపోతుంది. అయితే సరే, సంతోషం. ఈ వర్షాలు, ఈ రాళ్ళు, ఈ దుమ్ము, ఈ చీకటి ఇవన్నీ కాసేపు అట్లా పక్కకి వెళ్ళంగానే వెళ్ళిపోతుంది. అది ఇదివరకు ఇళ్ళకి వచ్చేవాళ్ళు ఇంద్రజాలికులు, మీరు చూసారో లేదో తెలియదు. భవతి భిక్షాం దేహి అంటాడు. ఏదైనా వేస్తే సరే, వేయకపోతే దుప్పటి ఉంటుంది, దుప్పటి ఇట్లా దులుపుతాడు, దులిపితే తేళ్లు పాములు అన్నీ దాని నుంచి పడతాయి. చూసారు ఎప్పుడైనా?
భయం వేస్తుంది, ఏమిటిది, భయపడి ఏదైనా ఇస్తే వెంటనే ఇట్లా అంటాడు, ఏమైందో తెలియదు, మాయం కనిపించదు. ఇట్లా ఉండేవాళ్ళు. ఇంద్రజాల మహేంద్రజాల విద్యలోను టక్కు టమారాలు అంటారే ఆ ప్రకారం ఇవన్నీ ఉండేవి విద్యలు. ఆ ఇంద్రజాలికుడు ఉంటేనే ఈ విద్య పనిచేస్తుంది, పక్కకు వెళ్ళిపోతే ఆ విద్య పనిచేయదు. కాబట్టి ఎక్కువసేపు ఈ మాయ ఉండదు. నేనున్నంతవరకు అంతే, నేను పక్కకు వెళ్ళంగానే ఈ మాయ తొలగిపోతుంది. ఇది ఆ మేఘవర్ణుడు ఆ దూతకి చెప్పాడు. సరే, ఆ దేవదూత సంతోషించి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి అదే మాట చెప్పాడు. అందరూ కంగారు పడుతూ ఉండేటువంటి ఆ సమయంలో ఆ మేఘవర్ణుడు యాగాశ్వం దగ్గరికి దూకి ఆ యాగాశ్వాన్ని తీసుకెళ్ళిపోయాడు. అది ఆ ఘట్టాన్ని మనం చెప్పుకున్నాం. అది చూసి ఆ యవనాశ్వుడి సైనికులు హాహాకారాలు చేసి ఆ మేఘవర్ణుడి మీద యుద్ధానికి దిగారు. యుద్ధం చేసి ఆ గుర్రాన్ని కాపాడాలి కదా, అందుకోసం దిగారు. అది చూసి వృషకేతుడు భీముడి అనుమతి తీసుకుని బాణవర్షం కురిపించాడు. ఆయన దిగాడు ఇప్పుడు యుద్ధానికి, కాపాడాలి కదా. స్మరణాద్ వాసుదేవస్య పాతకానీవ సర్వశః. ఆయన ఎట్లా బాణాలు ప్రయోగిస్తున్నాడు అని వర్ణిస్తూ జైమిని మహర్షి చెప్పేటువంటి అద్భుతం ఏమిటి అంటే, ఎవరైతే భగవంతుణ్ణి స్మరిస్తారో ఆ భగవంతుణ్ణి స్మరించే వారి పాపాలు ఎలాగైతే పటాపంచలైపోతాయో ఆ వృషకేతువు ప్రయోగించిన బాణాలకి ఆ యవనాశ్వుడి సైన్యం కూడా అలాగే మరణించింది అని చెప్తారు. ఎంత అద్భుతం! స్మరణాద్ వాసుదేవస్య పాతకానీవ సర్వశః. అది మనం కూడా ఆ భగవంతుణ్ణి స్మరించుకుందాం. అందరూ కూడా నామ సంకీర్తన చేసుకుని ఆ స్వామిని స్మరించుకుని ఆ తర్వాత మళ్ళీ మనము ఆ కథలోకి ప్రవేశిద్దాం. ఆ యుద్ధంలో వందల కొద్దీ రౌతులు, గుర్రాలు, ఏనుగులు, ఆ సైన్యం అందరూ కూడా మరణించారు.